Hi friends, welcome to my channel. ఈ రోజు అయితే ఇప్పుడే రమ్యని అయితే నిద్ర లేపానండి. నిద్రమోహంలో ఉంది రమ్య. నువ్వంట శ్రీకాకుళం లాంగ్వేజ్ మాట్లాడు, చాలా మంది అడుగుతున్నారు. షాపింగ్కి వెళ్ళాం కదా, ఏమన్నావురా? ఏదో పిలిచింది వాళ్ళని, ఏం పిలిచావు గుర్తులేదు నాకు. భలే నవ్వు వచ్చింది అసలు అయితే ఫుల్.
ఓ అక్క, ఓ అక్క.
ఒక్క ఒక్క అంటుంది. ఆవేమో ఇరక ఇచ్చేయండి ఇచ్చేయండి అంటుంది. ఈసా అరే నిజం చెప్పురా, ఛానల్లో కామెంట్లు అన్ని నువ్వే కదా పెడుతున్నావు, దొంగ కామెంట్లు. రమ్య సూపర్, రమ్య తోపు, రమ్యనే మీ జీవితానికి ఆశా జ్యోతి, జీవన జ్యోతి అని.
అస్సలు
నిజం చెప్పు, నువ్వే కదా పెడుతుంది.
లేదు మేడం, నేను అసలు అలాంటి కామెంట్స్ ఏం పెట్టట్లేదు. నేను ఒక్క కామెంట్ కూడా పెట్టలేదు.
పెట్టలేదా?
మ్హూ.
సో ఆ వాయిస్ లో బేస్ నేనైనా నమ్మాలండి, నిజమే అనుకుంటా మేబీ, జోగ్గానాలే. సో మన సబ్స్క్రైబర్స్కి అయితే రమ్య నచ్చిందంటండి, చాలా మంది కామెంట్ సెక్షన్లో చెప్పారు. సో నేను సెలెక్ట్ చేయకపోయినా కానీ నన్ను ఎత్తుక్కుంటూ వచ్చిన రమ్య మీకు నచ్చినందుకు నాకైతే చాలా హ్యాపీగా ఉంది. అమ్మాయి అయితే కామెంట్ చేసిందండి, లడ్డు మేము వస్తానంటే వీడియో తీయడానికి వద్దు, నా వీడియోస్ నేనే తీసుకుంటా అన్నావు, మళ్ళీ ఇంకొక అమ్మాయిని తీసుకొచ్చావు, సో నువ్వు చెప్పే అన్ని అబద్ధాలే అనింది. అక్కడ ఏం జరిగిందంటే తనని నేను రమ్మనలేదండి, తనంతట తను వచ్చింది. అండ్ అది నైట్ టైం వచ్చేసి 10 తర్వాత నాకు అయితే కాల్ చేసింది. అది బస్ స్టాండ్లో ఉండి కాల్ చేసింది, మా ఊరు బస్ స్టాండ్కి వచ్చి. సో అందుకని చెప్పేసి నేనైతే తనని తీసుకుని పోవాల్సి వచ్చింది. ఇంతకు అర్ధరాత్రి ఎందుకు వచ్చారా, పొద్దున్నే రావచ్చు కదా.
అంటే నేను ట్రైన్ ఎక్కడం అయితే మార్నింగే ఎక్కాను. కాకపోతే లాంగ్ అవ్వడం వల్ల ఇక్కడికి వచ్చినప్పటికి నైట్ అయిపోయింది మేడం.
సో తను ఎక్కడెక్కేవరా ఫస్ట్ ట్రైను?
నేను Kakinada to Vijayawada, Vijayawada to Nandyal.
So తను కాకినాడలో మార్నింగ్ ఎక్కినా కానీ ఇక్కడ ట్రైన్లు మారి ఇక్కడ దాకా వచ్చే తలకి నైట్ అయిపోయింది. సో అందుకని చెప్పి తను తీసుకున్నాను. ఇంకొక విషయం ఏంటంటే, నేను చెప్పింది నిజమేనండి, నా వీడియోస్ నేనే తీసుకుంటాను, ఇంకొకళ్ళు వద్దు అనడానికి రీజన్ ఏంటంటే, నేను ఇప్పుడు కొత్తగా స్టాక్ మార్కెట్ అయితే స్టార్ట్ చేశాను. 3 లక్షలు వేయకూడదని చెప్పేసి 3,15,000 అయితే వేసాను. ఆల్రెడీ అందులో 8,000 స్వాహా అయిపోయాయి, పోయాయి. సో అది. అండ్ ఇంకొక విషయం ఏంటంటే, అంటే మీరు చెప్తే నమ్మకపోవచ్చు, ఇంకొకటి నేను ఇంకొకరు ఎవరు వద్దు నాకు వీడియోస్ తీయడానికి అనడానికి రీజన్ ఏంటంటే, నాకు నేను థర్డ్ క్లాస్లో ఉన్నప్పటి నుంచి మా ఇంట్లో అయితే ఏసీ ఉందండి. సో ఏంటంటే అక్కడ ఏసీలో చిన్నప్పటి నుంచి ఉండి ఉండి ఇప్పుడు వీళ్ళు వస్తే ఎవరైనా వాళ్ళతో పాటు నైట్ పడుకోవడము, మార్నింగ్ నుంచి వాళ్ళతో పాటే ఉండడము, అట్లా అనేది నాకైతే కొంచెం కష్టంగా అనిపిస్తుంది. సో అలవాటైన వాళ్ళకైతే తెలుస్తుందండి, నిజంగా ఏసీలో ఉండి అలవాటైన వాళ్ళకి తెలుస్తుంది బయటకు వస్తే ఆ ఫీల్ ఎట్లుంటుంది అని చెప్పేసి. సో అందుకని చెప్పేసి నేనైతే ఫస్ట్ ఎవరు వద్దు అనుకున్నాను. అండ్ ఇంకోటి ఏంటంటే, అంతకుముందు ఈఎంఐతో నాకు ఇంకొక అడ్వాంటేజ్ ఏంటంటే, ఈఎంఐ వచ్చిన తర్వాత ఆ అక్క వాళ్ళు ఉన్నారు కదా, ఇంటి పక్కన పెద్ద అక్క వాళ్ళు ఉంటారు. అంతకుముందు ఏంటంటే వాళ్ళు అక్కడక్కడ పనులకి వెళ్ళిపోయేటోళ్ళు అనమాట. కానీ ఇప్పుడు ఏంటంటే అక్క వాళ్ళు అక్కడే ఉంటున్నారు, వాళ్ళ పాప కూడా వచ్చింది, సమ్మర్ హాలిడేస్ కదా. అంటే ఆ అక్క వాళ్ళ బాబు కానీ పాప కానీ ఈ అమ్మాయికి తోడుగా పడుకుంటున్నారు కదా, సో నాకు అంత ప్రాబ్లం అనిపించట్లేదు. ఇంకొకటి ఏంటంటే నేను రెగ్యులర్గా వీడియోస్ పెడుతున్నాను, నాకు తెలిసి ఇది మూడో వీడియో అనుకుంటా, డైలీ ఒక వీడియో వేస్తున్నా. దానికి రీజన్ ఏంటంటే నాకు జ్ఞానోదయం కలిగిందండి, డబ్బులు విలువ తెలిసింది. ముందు మనం ఒకరికి సహాయం చేయాలంటే ముందు మనం డబ్బులు సంపాదించాలి. వేరే వాళ్ళ మీద డిపెండ్ అయితే ఇప్పుడు మా నాన్నైనా మా సొంత నానే, కానీ నేను స్టాక్ మార్కెట్లో పెట్టడానికి డబ్బులు కావాలని అడిగినప్పుడు నన్ను ఒక పురుగులాగా చూశాడు. 3 నెలలు నేను దారుణంగా అడుక్కున్నానండి, లిటరల్లీ బెగ్గింగ్ అనమాట. సో అప్పుడే డబ్బులు ఇచ్చారు. సో అందుకని చెప్పేసి అట్లాంటి పరిస్థితి నాకు రాకూడదు అని. అండ్ అంతకుముందు నా దగ్గర ఎంత డబ్బులు వస్తే అంత డబ్బులు ఇచ్చేసేదాన్ని. ఇప్పుడు అట్లా కాదండి, బాగా డబ్బులు ఎక్కువ సంపాదిస్తాను. బాగా సంపాదించి అప్పుడు నేను బతుకున్నంతకాలం పంచడానికి సరిపోను, సంపాదించి పంచుతూ ఉంటాను, సంపాదిస్తూ ఉంటాను. అండ్ మొత్తం పంచనండి, కొంచెం పంచుతాను, మిగతాది సేవింగ్స్ చేస్తాను. ఎందుకంటే ఒకేసారి మొత్తం పంచేస్తే తర్వాత డబ్బులు అయిపోయాక సైలెంట్గా ఉండాల్సి వస్తుంది, ఎవరైనా హెల్ప్ అడిగినా చేయలేని పరిస్థితిలో ఉంటున్నాను. అందుకని చెప్పేసి సంపాదించిన దానిలో కొంచెం పంచుతాను, మిగతాది పక్కన పెడతాను, ఏదైనా ఎమర్జెన్సీ సిచ్యువేషన్లో అవసరమవుతుందేమోనని చెప్పేసి.
నేను వ్లాగ్స్‌లో చూసినప్పుడు ఎక్కువ ఇక్కడ మొక్కలు అవన్నీ ఉండేవి కదా! ఇప్పుడు ఎలాగో సమ్మర్ కాబట్టి లేవు. మళ్ళీ మనం స్టార్ట్ చేద్దామా మేడం?
స్టార్ట్ చేద్దాం. ఏంటంటే ఇప్పుడు వర్షాలు పడుతున్నాయి కదా, కొద్దిగా ఆగైతే ఇక్కడైతే కాదు చేలో పండిద్దాము. సో లాస్ట్ టైం అయితే నేను పొలంలో వ్యవసాయం చేద్దాం అనుకుని అయితే మిస్ అయిపోయానండి. ఈసారి మాత్రం మిస్ అవ్వను, ఖచ్చితంగా సేద్యాలు అన్ని కరెక్ట్ టైంకి చేపించి మన దేశీ విత్తనాలు ఉంటాయి కదా, నాటు విత్తనాలు, ఆ నాటు విత్తనాలు నాటి దేశం మొత్తం నాటు విత్తనాలు పంచుదామని అయితే ఫిక్స్ అయిపోయాను. ఎందుకంటే చాలా హెల్త్ ఇష్యూస్ మనకి ఈ ఫుడ్ ద్వారానే వస్తాయి. సో అందుకని చెప్పేసి. అండ్ ఇంకోటి ఏంటంటే నాకు నాటు బొప్పాయి విత్తనాలు ఎక్కడ వెతికినా దొరకట్లేదయ్యా. ఎవరైనా మన సబ్స్క్రైబర్లు ఎవరి దగ్గర ఉంటే చెప్పండి. ఈసారి నేనేంటంటే ఈ టమాటాలు వంకాయలు ఇక్కడ నాటా కదా, సో ఈసారి ఇప్పుడు ఇక్కడ నాటనండి, పొలంలో నాటుతాను. లాస్ట్ టైం కూడా వ్యవసాయం చేస్తానన్నా కానీ మధ్యలో డ్రాప్ అయ్యాను, ఎందుకంటే అది సీజన్ టైం అయిపోయింది. సో వాళ్ళు సేద్యాలు చేసే వాళ్ళు ఎవరు రాలేదు. ఇప్పుడిప్పుడే వర్షాలు పడుతున్నాయి కదా, సో చిన్నగా అందరు సేద్యాలు చేపిస్తున్నారు. సో నేను కూడా సేద్యాలు చేపించి అయితే మొత్తం నాటు విత్తనాలు, దేశీ విత్తనాలు నాటుతాను. ఆ దేశీ విత్తనాలు అయితే దేశం మొత్తం పంచాలని అయితే ఫిక్స్ అయిపోయానండి. ఎందుకంటే మనకు వచ్చే చాలా హెల్త్ ఇష్యూస్ అనేది మనం తినే ఫుడ్ వల్లే వస్తాయి. దేశీ విత్తనాలు ఏంటంటే అసలు కెమికల్సే లేకుండా పండించవచ్చు వాళ్ళకి, అంటే జీవామృతం అని ఆవు పేడ అవన్నీ వేసేసి పెంచొచ్చు. అట్లా పెంచి తిన్నామంటే మాత్రం బాగా హెల్తీగా ఉంటాము. అందుకని చెప్పి నేనైతే ఆ నాటు దేశీ విత్తనాలు ఉంటాయి కదా, అవి మొన్న హైదరాబాద్ వెళ్ళి మరీ తీసుకొచ్చాను వాటిని. అండ్ దానిలో ఏంటంటే నాకు నాటు బొప్పాయి విత్తనాలు దొరకలేదండి. సో బొప్పాయి పండు ఉంటుంది కదా, సో దాని విత్తనాలు కావాలి నాకు. మన సబ్స్క్రైబర్లు ఎవరి దగ్గర ఉంటే మాత్రం నాకైతే కొంచెం కామెంట్ సెక్షన్లో చెప్పండి. అండ్ లేదా ఇన్స్టాగ్రామ్లో కొంచెం డీటెయిల్స్ చెప్పారంటే నేనైతే మనీ కూడా పే చేస్తాను. సో నాకు కొంచెం పార్సిల్ చేయడం కానీ, దగ్గరలో ఉంటే నేను వచ్చి తీసుకోవడం కానీ ఇలాంటిది ఏదైనా చేస్తాను. ఖచ్చితంగా చెప్పండి అండి. అన్ని రకాల విత్తనాలు పండిద్దాం అనుకుంటున్నాను. అంటే మన ఫ్రూట్స్ దగ్గర నుంచి అండ్ వెజిటేబుల్స్, మన మిరపకాయలు ఉంటాయి కదా, సో మన అంటే పండు మిరపకాయలు అంటే మనం కారం తింటాం కదా, సో ఏంటంటే దానికి విపరీతమైన మందులు వేస్తారండి. దాన్ని డైరెక్ట్ మనం మర ఆడించేసి అదే కారం తెచ్చుకొని తింటున్నాము. దానివల్ల చాలా మందికి క్యాన్సర్ కూడా వస్తుందంట. అందుకని చెప్పేసి అట్లాంటి రోగాలు మన ఫ్యూచర్లో రాకూడదు అనుకుంటే మనం మంచి దేశీ విత్తనాలతో సహజమైన పద్ధతిలో పండించిన పంటలు తినాలి. వాటన్నిటి గురించి అయితే నేను ఖచ్చితంగా చేస్తాను, మీకు చూపిస్తాను, మిమ్మల్ని మోటివేట్ చేస్తాను.
మేడం, నేత్ర గారిని ఏమైనా ఫాలో అవుతున్నారా?
లేదు లేదండి. ఏంటంటే నేను లాస్ట్ టైము నాగాల్యాండ్ వెళ్ళాను కదా. సో నాగాల్యాండ్ వెళ్తే ఏంటంటే వాళ్ళకంటూ పొలాలు అలా ఏముండవండి, అడవిలోనే పండిస్తారు వాళ్ళు. సో ఆ అడవిలో పండిన వాటిని న్యాచురల్ కూరగాయలు కదా, టమాటాలు, వంకాయలు అవి తీసుకొచ్చారు. అసలు అయితే గుత్తొంకాయ చేశాను రమ్య, నువ్వు నమ్మవు కానీ నా జీవితంలో తినలేదండి అంతటి, అంటే ఎంతో టేస్టీ. మటన్ బిర్యానీ తిన్నా కానీ మటన్, చికెన్, ఫిష్ అవన్నీ వీటి ముందు వేస్ట్ అనమాట. అంత టేస్టీగా ఉంది. ఇప్పుడు కూడా చెప్తుంటే నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి ఆ టేస్ట్ గుర్తొస్తుంటే. సో అండ్ ఇంకోటి ఏంటంటే పల్లీలు ఉంటాయి కదా మన బుడ్డలు, సో ఆ బుడ్డలు కారం దంచాను, అదైతే అమృతం అసలు. అట్లాంటి పల్లీలు మనకి ఇక్కడ దొరకను కూడా దొరకవు. సో అందుకని చెప్పేసి నేనే సహజమైన పద్ధతిలో మన దేశీ విత్తనాలతోటి పండిద్దాం అనుకుంటున్నాను. అండ్ కూరగాయలు అయితే నేను అందరికీ ఇవ్వలేను కదండి, అందుకని చెప్పేసి విత్తనాలు ఇద్దాం అనుకుంటున్నాను చాలా మందికి. వాళ్ళు కూడా ఏంటంటే కుండీల్లోనో పక్కన స్థలం ఉన్నప్పుడు ఆ కొంచెం స్థలంలోనే వేసుకొని మంచిగా తింటారు, నాలాగా టేస్టీగా తింటారు, హెల్దీగా ఉంటారని చెప్పేసి.
మేడం, ఇక్కడ వంకాయ కాసింది, ఇదిగోండి.
సో నేనైతే వాటిని పట్టించుకొని చాలా రోజులైందండి, వాటర్ కూడా పెట్టలేదు ఈ మధ్యకాలంలో.
ఇదిగోండి.
చూడండి వంకాయ కాసింది. మనం ఎలాంటి మందు లేకుండా పండిస్తే ఇదే అడ్వాంటేజ్. ఏంది ఎతుకుతున్నావు?
ఇంకా ఉంటే ఇంకొక రెండు ఉంటే కనుక కూరైనా వండుకునేదాన్ని కదా. నాకు వంకాయ కూర అంటే చాలా ఇష్టం.
లేదురా, నేను మొన్న ఈ ముళ్ళ వంకాయలు నాటి తీసుకొచ్చాను ఇత్తనాలు. సో వాటిని ఏంటంటే మన పొలంలో వేసి పండిద్దాం మంచిగా. అప్పుడైతే ఇప్పుడు లావైపోతానని కొంచెం కొంచెం తింటున్నావు కదా, అప్పుడు కడుపు నిండా తిన్నా కానీ లావవు, ఎందుకంటే మనం ఏం కెమికల్స్ అవేమి వెయ్యం కదా, అందుకని హ్యాపీగా తిందుకోను. ఓకేనా?
Okay ma'am.
So Ramya నేను షాపింగ్కి వచ్చాము బట్టల కోసం. రమ్య ఏంటంటే ఇదిగోండి నైట్ ప్యాంట్ ఒకటి సెలెక్ట్ చేసుకుంది, పింక్ కలర్ది, నైట్ టైం వేసుకుంటుందంట. నచ్చిందా? పింక్ కలర్ నచ్చింది,
నాకు పింక్ అంటే చాలా ఇష్టం, అందుకే పింక్.
అందుకే పింక్ డ్రెస్ కూడా వేసుకున్నావు. అవి చూడు మిడ్డీస్ చూడు, ఇవి ప్రజెంట్ ట్రెండింగ్లో ఉన్నాయి ఇవి మిడ్డీలు. ఒక అంటే క్రష్డ్ క్లాత్ లాగా వస్తుంది. నేను ఆన్లైన్లో చూసా, చాలా ప్రైస్ ఉంది. ఇక్కడ ప్రైజెస్ అన్నీ తక్కువ ఉంటాయి.
చూడండి మ్యామ్,
సో సరిపోయింది, బాగుంది.
బాగుందా? ఇది ఒకటి తీసుకుంటాను. కానీ టాప్స్ కూడా అంతే సెట్ అయితే బాగుంది.
తీసుకోండి. ఇది ట్రై చేయి ఒకసారి.
షార్ట్ అయిపోతుంది.
నువ్వు అంత హైట్ పెరిగితే ఏం చేస్తారు వాళ్ళైనా, తక్కువ హైట్ పెరగాలి. కానీ చాలా చిన్నగా ఉందిలే, చాలా చిన్నగా ఉంది కానీ బాగుంది.
కలర్ బాగుంది.
ప్యూర్ కాటన్ కాటన్ కదా. ఇది లాంగ్ ఉన్నట్టుంది చూడరా. ఆహా ప్యాంట్ అది ప్లాజో అనుకుంటా కదా, ప్లాజో ప్యాంట్ వేసుకుంటావా ప్లాజోస్?
ప్లాజో.
లేదా? నా మాట ఇది ఈ గౌన్లు వేసుకో బాగుంటాయి చిన్నపిల్లలాగా. పింక్ కలరే పట్టదా?
పింకే కానీ సరిపోదు, లేకపోతే తీసుకుండేదాన్ని.
ఇక్కడ కూడా ఉన్నాయిరా ప్యాంట్లు, నైట్ ప్యాంట్లు చూడు.
కానీ నాకు ఇలా ఈ టైప్లోనే కావాలి. ఇదే బాగుంది.
అట్లా ప్యాంట్లు కావాలా?
చాలా బాగుంది ఇది నాకు
అవునులే, ఇక్కడ కూర్చొచ్చింది కదా, ఫ్రీగా ఉంటుంది.
బాగుంది.
బట్టల షాప్కి వెళ్ళినా రాలేదు కానీ ఆనందం 10 రూపాయల వస్తువులు చూసి చూసారా, విడిగా నవ్వు అన్నా కానీ నవ్వదు. ఇక్కడికి వచ్చిన దగ్గర నుంచి నవ్వుతానే ఉంది ఆనందం.
10 రూపాయలు షాప్.
10 రూపాయల షాప్ అంట. ఏ ఇందులో కొన్ని 20 రూపాయలు కూడా ఉంటాయి.
20 రూపీస్వా? పర్వాలేదు, 20 అయినా పర్వాలేదు. ఇంకా ఎక్స్ట్రా లేవు, 30 రూపీస్ అయితే ప్రాబ్లం. 20, 10 అన్నీ ఉన్నాయి.
ఓకే,
ఇదిగో ఇది 20 అయినా ప్రాబ్లం లేదు, 10 రూపీస్ అయినా నాకు ప్రాబ్లం లేదు. ఒక 3 తీసుకుంటున్నాను.
ఏంట్రా ఇవి బ్రేస్లెటా? సో బ్రేస్లెట్ నచ్చిందంట.
మేడం ఇవి చూసారా? అంతకుముందు ఇవి లాంగ్ ఉండేవి, పెద్దవి. ఇప్పుడు చూడండి చిన్నవి వచ్చేసాయి.
సో చూడండి ఎంత చిన్నవి, మనం ఆడేవాళ్ళం కదా అవి, ఇంత పెద్ద పెద్దగా ఉండేవి.
అవును
చూడు బుజ్జి బుజ్జి వచ్చినాయి. వాళ్ళు చూసారంటే కొడతా.
చూస్తున్నా.
ఈ బ్రష్ నేంద్ర ఇరగ్గొట్టు ముక్కలు చేసి ఇక్కడ పెట్టారు, తలకాయలు లేవు దానికి.
బాగుంది.
బాగుంది
ఓ అంటే మార్చుకోవచ్చు అన్నమాట.
మార్చుకోవడానికి. లేదు లేరా, దీంతో నువ్వు కడుక్కో, నేను మార్చి ఇది నేను కడుక్కుంటా, దీన్ని కుక్క పిల్లకి కడిగిద్దాం.
బాగుంది. ఎంత ఇది కూడా తీసుకుంటారు, మార్చుకోవచ్చు.
పళ్ళు పోతాయిరా, 15 రూపాయలు బ్రష్ ఎందుకురా నీకు, గబ్బు మొక్క కూడా. స్టిక్కర్స్ ఉన్నాయి
10 రూపీస్ అనుకుంటా.
ఏమో మరి చూడు, అంత పెద్దది పెట్టుకుంటావా?
పెద్దది కాదు, ఇది కట్ చేసి పెట్టు.
ఓహో పొదుపు అండి, పొదుపు.